Bollywood ప్రముఖ దర్శకుడు Nitesh Tiwari తెరకెక్కిస్తున్న రామాయణ మూవీలో స్టార్ హీరోయిన్ Sai Pallavi యాక్ట్ చేస్తున్న విషయానికి తెలిసిందే. సీతగా నటిస్తున్నారు. ఆమె ఆ రోల్లో నటిస్తున్నట్లు రీసెంట్గా గ్లింప్స్తో మేకర్స్ మరోసారి అధికారికంగా స్పష్టత ఇచ్చారు. కానీ Sai Pallavi లుక్ను మాత్రం రివీల్ చేయలేదు. రాముడిగా Bollywood స్టార్ హీరో రణబీర్, రావణుడిగా ప్రముఖ నటుడు Yash ను వేరే లెవెల్లో చూపించారు. అయితే షూటింగ్ సెట్స్ నుంచి ఇప్పటికే కొన్ని పీక్స్ లీకయ్యాయి. అందులో Sai Pallavi చూడచక్కని బొమ్మగా కనిపించారు. కానీ అవి రియల్ పిక్స్ కావని కొందరు, అసలైన ఫోటోలేనని మరి కొందరు అన్నారు. మొత్తానికి నేచురల్ బ్యూటీ ఫస్ట్ లుక్ కోసం అంతా వెయిట్ చేస్తున్నారు. అదే సమయంలో రీసెంట్గా Sai Pallavi సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. మేకర్స్ రిలీజ్ చేసిన గ్లింప్స్ను షేర్ చేశారు. Sita ఆశీర్వాదంతో ఇతిహాసాన్ని పునః సృష్టించడానికి దైవం ఎంచుకున్న మార్గదర్శకులతో పాటు ప్రయాణాన్ని తాను కూడా అనుభవించగలనంటూ రాసుకొచ్చారు. ప్రముఖ తారాగణం, సిబ్బందితో తాము సాధించడానికి కృషి చేస్తున్న అద్భుతాన్ని మీరందరూ అనుభవించాలని తాను కోరుకుంటున్నట్లు చెప్పిన Sai Pallavi Rama, Sita హ్యాష్ ట్యాగ్స్ కూడా ఇచ్చారు. ప్రస్తుతం ఆమె పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆల్ the best madam అంటూ నెటిజన్లు, సినీ ప్రియులు కామెంట్లు పెడుతున్నారు. ఇక సినిమా విషయానికొస్తే సన్నీ డియోల్ హనుమంతుడిగా, రవి దూబే లక్ష్మణ్ పాత్రలో నటిస్తున్నారు. కాజల్ అగర్వాల్ మండోదరిగా యాక్ట్ చేస్తున్నారు. శూర్పణఖగా రకుల్ ప్రీత్ సింగ్గా కనిపించనున్నట్లు సమాచారం. అయితే చరిత్రలో మొదటిసారిగా ఇద్దరు ఆస్కార్ విన్నింగ్ మ్యూజిక్ డైరెక్టర్స్ రామాయణకు వర్క్ చేస్తున్నారు. ఇండియన్ మోస్ట్ ఫేమస్ AR Rahman తో పాటు Hollywood top Hans Zimmer music, background score అందిస్తున్నారు. ఇప్పటికే ఫస్ట్ పార్ట్ షూటింగ్ కంప్లీట్ అవ్వగా ప్రస్తుతం రెండో భాగాన్ని చిత్రీకరిస్తున్నారు. తొలి భాగాన్ని రెండువేల ఇరవై ఆరు దీపావళికి రిలీజ్ కానుండగా సెకండ్ పార్ట్ రెండువేల ఇరవై ఏడు దీపావళికి ప్రేక్షకుల ముందుకు రానుంది.